అందరికి నమస్కారం. ఈరోజు అయితే మాత్రం మీకు డిజిటల్ శారీస్ అండి. ఇవన్నీ కూడా క్రేప్స్ ఉంటాయి, సాటిన్స్ ఉంటాయి, అదేవిధంగా pencil crepes, satins, georgettes, three types of fabrics అయితే ఉంటాయి అనమాట. అన్నీ కూడా బ్రాండెడ్ వస్తాయండి, మామూలుగా లేవు, బ్రాండెడ్ వస్తాయి శారీస్. సో బ్రాండెడ్ వస్తాయి, Daily Wear saris, blouse ఉంటుంది. సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల వచ్చినటువంటి శారీస్ అండి. ప్రతి చీర ఎనిమిది వందలు ఉంటుందండి. మీరు బాక్స్ ప్యాకింగ్లో తీసుకోవాలంటే ఎనిమిది వందలు ఉంటుంది బాక్స్ ప్యాకింగ్లో ప్రతి చీర కూడాను. సో సూక్ష్మ లోపాలు వస్తాయి. సూక్ష్మ లోపాలు అనేది తీసుకోండి దయచేసి. సూక్ష్మ లోపాలు అంటే ఏడన్నా చిన్న అంచుపోవడము, లేదంటే అసలు కొన్ని అయితే లేని కూడా లేవులేండి. డైలీ వేర్ వాళ్ళకి చాలా యూజ్ అవుద్దండి. సూక్ష్మ లోపాలే, పెద్ద పెద్ద చిరుగులు అలాంటివి ఏమి ఉండవు. ఒక ఆవగింజంత లోపాలు అట్లా అంతకు మించి పెద్ద పెద్దగా ఉండవు. ఒకవేళ ఎక్కడన్నా ఏదైనా ఉంటే కూడా అడ్జస్ట్ అవ్వాలి. ఇది చూడండి, satin nearly thousand rupees above ఉంటుందండి. ఇదంతా కూడా డిజిటల్ అండి, ప్యూర్ డిజిటల్ అనమాట. ఒక్కసారి చూడండి, క్లాత్ కూడా చూడండి, ఎక్స్ట్రాడినరీ క్లాత్. అన్నీ కూడా మీకు బ్రాండెడ్ వస్తాయి. యాక్చువల్గా ఈ పేస్టల్ షేడ్స్ అండి, మీలో చాలా మందికి చాలా లైక్ చేస్తారనమాట. కొంచెం క్లాసీగా ఉంటాయి. జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. ఇది కూడా satin. So satin satin crepe ఇదిగోండి. సో చూసారా, ఇది క్రంచీ క్రష్లో మనకి ఇలాగ డిజిటల్ అనమాట. అసలు లైట్ వెయిట్ అండి, ఆవగింజంత బరువు కూడా లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, ఎంత బాగుందో. సో డైలీ వేర్ వాళ్ళకి, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందండి. Just three ninety nine price. Okay అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. డైలీ వేర్ శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. సో ఇదంతా కూడా ఫోటోగ్రఫీ ప్రింట్స్ అండి, అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తాయి. డిజిటల్ త్రీ డీ ప్రింట్ ఇది. సో ఇది చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉండు, సూపర్ ఉంది. ఆయిషా బ్రాండ్లో వస్తుంది చూడండి, మనకి సాటిన్ ఆ క్లాత్ అనమాట, చాలా బాగుంది. ఇప్పుడు బేలా చాలా ప్రైస్ పెరిగిపోయిందండి. బేలా మిస్టేక్స్లో కొనాలంటేనే బయట షాప్స్లో ఆరు వందల ఇరవై, ఆరు వందల ముప్పై అట్లా నడుస్తుంది మిస్టేక్స్లోనే. సో బేలాకు ధీటుగా ఇవన్నీ కూడా మార్కెట్ రిలీజ్ అవుతున్నాయండి. ఎందుకంటే బేలా ప్రైస్ కంట్రోల్ అవ్వాలంటే అదర్ ప్రోడక్ట్స్, అదర్ కంపెనీలు ముందుకు వస్తేనే మనకి బేలా కంట్రోల్ అవుతుంది. అది మిస్టేక్స్ ఆరు వందల యాభై అంటే ఇక ఫ్రెష్లు ఎంత ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా కంపెనీలు కొత్తగా వస్తున్నాయి. ఆయేషా కానీ, ఇప్పుడు మను ఫ్యాషన్స్ కానీ ఇవన్నీ కూడా కొత్తగా వస్తున్నాయి. Three ninety nine price. సూక్ష్మ లోపాలు ఉంటాయండి, రిటర్న్ ఆప్షన్ వద్దు. సూక్ష్మ లోపాలు ఇది ప్యూర్ జార్జెట్. సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి. ప్రతి చీర వాషబుల్. పది సంవత్సరాల చీర చూసినా కూడా, పది సంవత్సరాలు అయినా కూడా చీర క్లాత్ ఇలాగే ఉంటుంది. ఇవన్నీ కూడా తగ్గదు, ముడత కూడా రాదు. అసలు జస్ట్ ఒకసారి క్లాత్ చూడండి, ఒకసారి ఇమాజిన్ చేసుకోండి ఎంత బాగుందో ప్యూరిటీ, చాలా బాగుంది క్లాత్. జస్ట్ త్రీ నైంటీ నైన్కి అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక ఫాస్ట్గా తీసేసుకోండి. చాలా కంఫర్టబుల్గా శరీరానికి ఎంత మెత్తగానే ఉంటుంది. జస్ట్ నేను ఈ శారీ చూపిస్తానండి. మార్నింగ్ ఒక కస్టమర్కి నేను అంటే ఇంటికాడ సేల్ చేసాం అనమాట. ఒకసారి పట్టుకోరు, చెప్తా. చిన్న మిస్టేక్ ఉంది, అంటే మిస్టేక్స్ ఎలాంటి సైజ్ వస్తాయో చూపించడానికి అంతే. అయ్యో అయ్యో, చీర మీద చీర ఎక్కిందిరా, అందుకని నీకు రాట్ల బరువుగా ఉంది.
ఇదిగోండి. సో ఇలాగా సూక్ష్మ లోపాలు, ఇలాగా సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ కలర్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో, ఎంత క్లాసీగా ఉందో. సో ఇవన్నీ క్లాస్ కలర్స్ అండి, మరీ మోటాగా ఓవర్గా ఉండవు. క్లాస్ కలర్స్, చంద్రకాంతం కలర్. ఇది కూడా క్రంచీ క్రష్ విత్ డిజిటల్ అండి. సూపర్గా ఉంది fabric. Just for three ninety nine అండి. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. ప్రింట్ చూసారా, మీకు అర్థమైపోయి ఉంటుంది ప్రింట్ చూడగానే. త్రీ డీ ప్రింట్స్ అంటారండి వీటిని, చాలా బాగుంటాయి. ఫేసిక్ ఫ్యాబ్రిక్ వచ్చరికి సాటిన్, ఇది వచ్చరికి కలంకారీ, ఇది వచ్చరికి జార్జెట్ అండి. సూపర్గా ఉంది జార్జెట్, హజరక్ ప్రింట్ ఇచ్చాడు కింద. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అంతే, సూక్ష్మ లోపం, సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి శారీస్ అండి. సో బేలా ప్రైజులు ధీటుగా చేయాలి అంటే ఏదైనా కొత్త ప్రోడక్ట్ మార్కెట్ రిలీజ్ అవ్వాలి, అయితే కానీ దాని రేట్ కంట్రోల్ అవుతుంది కాబట్టి. సో ఇవన్నీ మార్కెట్ అయితే రిలీజ్ అవుతూ వస్తున్నాయి. చాలా బాగుంది. ఇది పూర్తిగా కలంకారీ డిజైన్ అండి, చాలా బాగుంది. పళ్ళు కానీ, సో ఇది పళ్ళు, బ్లౌజ్ చక్కగా ప్లెయిన్ ఇచ్చారు మీకు పళ్ళు అండి. అంటే లోగో లేదని అనుకోవద్దు, లోగోలో రావండి. లోగోలు వస్తే ఇంకేం లేదు, ఇంకా వీటికి కూడా లోగోలు వచ్చేసినాయి అనుకోండి, ఇవి కూడా ప్రైజులు పెరిగిపోతాయి. పూర్తిగా కలంకారీ హజరక్ స్టైల్ అయితే ఉంది. శారీ అయితే ఎంత బాగుందో చూడండి. సో బ్లౌజ్ ఓకేనా. సో చాలా క్లాస్గా ఉంటాయండి పీసెస్ అనేది. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ చాలా క్లాస్గా ఉంటుంది. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేసరికి త్రీ నైంటీ నైన్ పడుతుందండి. ఇదిగోండి ఇలాగా ఏదన్నా ఇలాగా చూసారా, ఇలాగా ఇది మిస్టేక్ ఏం కాదు, కానీ ఇక్కడ బ్లౌజ్ దగ్గర మీకు ఫినిషింగ్ లేదు అంతే. అయినా బ్లౌజ్ కాబట్టి ఇబ్బంది ఉండదు మీకు. త్రీ నైంటీ నైన్ అండి. అండ్ ఇది పూర్తిగా డిజిటల్ ప్రింట్, ఒక్కసారి మీరు చూడండి, త్రీ డీ ప్రింట్ అంటారు దీన్ని, డిజిటల్ అనమాట. ఇది కూడా అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు మీరు ఒక శారీ బ్రౌన్ చూసారు కదండి, అందులోనే క్రీమిష్ గోల్డ్ సేమ్ అదే డిజైన్లో క్రీమిష్ గోల్డ్ అనమాట. ఇలా వస్తుంది పూర్తిగా హజరక్ విత్ కలంకారీ డిజైన్ అండి. త్రీ నైంటీ నైన్ ప్రైస్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. ఇవే ఉన్నాయి, మా అయితే ఇంకొక వీడియోకి వస్తాయేమో అంతే. సో క్వాంటిటీ చాలా లిమిటెడ్గానే ఉంది. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడా. Thank you.